పేరు రామరాజు, హైదరాబాద్ బర్రెలు చింతలకుంట మార్కెట్ నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర హర్యానా బ్రీడు, ఒంగోలు ఆవులు కూడా ఉంటాయి. మన దగ్గర హర్యానా బర్రె వచ్చింది, అది ఈయన ఐదు రోజులు అయింది. ఇప్పుడు పూటకు ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది. దాని రేట్ వచ్చేసి లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం. అదే రేట్ కాదు, ఫైనల్ అడగవచ్చు. ఆవు వచ్చేసి ఒంగోలు ఆవు, పూటకు మూడు మూడున్నర ఉన్నాయి. దాని రేటు అరవై ఐదు వేలు చెప్తున్నాం. నీళ్ళ ఆవు పక్కనే దొడ్డి అది. ఇది వచ్చి దీని ఎనభై ఐదు ఎనభై మూడు చెప్తున్నాం. జెర్సీ జెర్సీ క్రాస్ ఇది ఎనభై మూడు వేలు చెప్తున్నాం. సూడిది ఎంత గంట గంటన్నరలో కూడా ఎంత. ఇంకోటి హెచ్ఆప్ ఉంది, దాన్ని ఎనభై ఐదు వేలు చెబుతున్నాం. ఇంకోటి ఉంది, అది దోరది కలరు, దాన్ని వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెబుతున్నాం. ఇంకోటి ఎర్రది ఇయ్యాలు వచ్చింది, పాలు అయితే ఐదు ఐదు ఉన్నాయి, దాన్ని వచ్చేసి కూడా డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం. ఇంకోటి ఉంది, అది హెచ్ఆపే, దాన్ని కూడా డెబ్బై మూడు వేలు చెప్తున్నాం. ప్రస్తుతానికి అది ఇవే ఉన్నాయి, ఇంకా వస్తానే ఉంటాయి. ఏ మేము వైజాగ్, హర్యానా ఎక్కడ ఇదిగా ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటాం.
అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటారు?
అన్ని దిక్కులకి వెళ్తాం. మా అబ్బాయి వెళ్తాడు, వెళ్ళి తీసుకొస్తాం.
అంటే ఇప్పుడు హర్యానా
ఏంటంటే అక్కడ ఒకటికి ఏడు ఏడు ఇచ్చే ఉంటాయి, ఆరు ఆరు ఇచ్చే ఉంటాయి, క్వాలిటీని బట్టి ఉంటుంది. ఎనిమిది ఎనిమిది ఇచ్చే ఉంటాయి. వాటి దగ్గర రేట్లు ఆడే ఉంటాయి, వీటి దగ్గర రేటు వీటిని చేస్తాం. క్వాలిటీని బట్టి క్వాలిటీ రేట్ ఉంటుంది. మినిమం మినిమం అయితే మనం పన్నెండు లీటర్లు గ్యారంటీ ఇస్తాం. ఎక్కువ అంటే తక్కువ నేను ఉన్నాయి. మినిమం అయితే పూటకు ఆరు ఆరే గ్యారంటీ ఇస్తాం. ఏడేడు ఇచ్చే ఉంటాయి, ఎనిమిది ఎనిమిది ఇచ్చే ఉంటాయి, అవన్నీ కాదు. కానీ పూటకు ఆరు ఆరు లీటర్లు అయితే నెలకు వారం నెలలో రెండు మూడు రోజులు దిగుతూ ఉంటాయి. మన దగ్గరే కాదు, వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర దిగుతూనే ఉంటాయి. మన దగ్గర కూడా ఉంటాయి, లేదంటే బయట కూడా ఇప్పించుకున్నా నమ్మకంగా ఇప్పిస్తూ ఉంటాం. చెప్తున్నాం కదా, అక్కడైతే ఏడేడు ఎనిమిది ఎనిమిది వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు అక్కడ పాలు ఉండి ఇక్కడికి వస్తే ఉండవు. ఇక్కడైతే ఆరారే గ్యారంటీ ఇస్తాం. మన దగ్గర సెట్ అయిన తర్వాత అదే ఏడేడు ఇవ్వచ్చు, అదే ఎనిమిది ఎనిమిది ఇవ్వచ్చు. కానీ ఆ పాలు మాత్రం మనం పెట్టుకోదు. మనం గ్యారంటీ ఇచ్చేది ఆరు పూటకు పన్నెండు లీటర్లు గ్యారంటీ ఇస్తాం. భరోసా ఉంది, ఇక్కడ చూసుకుంటాడు రెండు పూటలు, పొద్దున్న సాయంత్రం పిండి చూసుకుంటాడు. ఆ పూటకు ఆరు ఆరు లీటర్లు పిండుకునే తోలుకెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ ఏం చెప్తారో మనం చెప్పలేం కాబట్టి అక్కడ మనం ఇక ఇవ్వలేము. ఇక్కడైతే
ఒకవేళ పా తీసుకెళ్ళిన తర్వాత వారం తర్వాత పాలు
పాలు తక్కువ ఉంటే బరిని మార్చి మళ్ళీ బరిని ఇస్తాం. డబ్బులు అంటే ఎవరు కానీ గేదెని మార్చి గేదె ఎక్కువనా ఏ తక్కువనే గేదెని మార్చి గేదెని అయితే ఆవన్నా గేదెన్నా వారం చూసుకోవాలి. అసలు అన్న పాలు లేకపోతే వాపసు కొట్టి వేరే బదాన్ని తీసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ ఉంటే పైసలు మనం ఇంతకే కొన్నాం కదా దాని రేటు బర్రె రావాలి అట్లాంటివి రావు. వెయ్యి ఎక్కువ పడవచ్చు, వెయ్యి తక్కువ పడవచ్చు. రెండు వేలు అటు ఇటులో మార్చి ఎక్స్చేంజ్ చేసి అయితే మాత్రం గ్యారంటీగా ఇస్తాం. వాళ్ళకి అక్కడ అంగట్లో అయితే గ్యారంటీ ఏమి ఇస్తారు, ఎవరు నడుతారు, ఎవరు కదా. ఇక ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది మార్కెట్ పెట్టి. ఏదైనా నైట్ అయినా పగలైనా వచ్చి రెస్పాండ్ అవుతారు. ఉంటుంది. ఆ సంతలో ఏముంటుంది, ఎవడొస్తాడో ఎవడు అమ్ముకుంటాడో తెలియదు. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి రేటు ఎక్కువ ఉంటుంది. వర్షాకాలానికి ఇప్పటికి పది పదిహేను ఇరవై వేలు తేడా ఉంటుంది. అప్పుడు లక్ష పది, లక్ష పదిహేను, లక్ష ఐదు వేలు పెడితే మంచిది దొరుకుద్ది. ఇప్పుడు ఎండాకాలం అంటే ఈ నీటి తక్కువ ఉంటాయి కాబట్టి లక్ష యాభై, లక్ష అరవై, లక్ష డెబ్బై దాకా పెట్టాలి. వాళ్ళు ఏంటంటే ఇక్కడైతే మేము వంద రూపాయలు అమ్ముతారు. పల్లెటూరులో మరి వాళ్ళు ఒకడేమో యాభై అంటాడు, ఒకడు అరవై అంటాడు, వాళ్ళు అక్కడ గిరాకీని బట్టి ఉంటుంది. ఈ సిటీలో అయితే వంద రూపాయలు అమ్ముతారు. ఇప్పుడు మా మార్కెట్లో అయితే వంద రూపాయలు లీటరు, ఆవు పాలు అరవై రూపాయలు అమ్ముతాం. మరి లాభమే కదా, లాభమే కదా. ఓ పూట పాలు మీటింగ్స్ అన్నీ పోతాయి, ఓ పూట పాలు మిగులుతుంది. అలా నువ్వు బర్రె ఒక ఈతతోట ఏం అప్పు తీరిపోతావు, రెండు మూడు ఈతలు ఉంటే బర్రె అప్పు తీరుతుంది. చెప్తున్నాను కదా, ఒక ఈతకి ఒక ఈతతో తీరదు, రెండు ఈతలకైతే బర్రె అతనికి మిగులుతుంది. ఆ దోళ్ళు ఏమన్నా ఆడదోళ్ళు పెట్టినాయి అనుకో, ఆ దోళ్ళు పైకి వస్తాయి కాబట్టి వాళ్ళు. అంతేగాని లక్ష పెట్టావు కదా లక్ష రూపాయలు అంటే మీటింగ్ని బట్టి, దాని ఇదిని బట్టి, పాలు సేల్స్ని బట్టి మనకు వచ్చే ఇన్కమ్ ఉంటుంది తప్ప మనం మనం ఇంత కొన్నాం కదా ఇప్పుడే మనం డబ్బులు రావాలంటే ఇచ్చేది ఏడు నెలలు ఎనిమిది నెలలు మినిమం బర్రె ఇస్తుంది. అట్లా
ఎన్ని ఈత బర్రెలు తీసుకొస్తా ఉంటారు?
ఎక్కువ రెండో ఈత, మూడో ఈత, ఫస్ట్ ఈత ఇవే వస్తాయి. వాళ్ళు చెప్తున్నా అంటున్నారు కదా, మినిమం అయితే ఆరారే గ్యారంటీ ఇస్తాం. అక్కడైతే హర్యానాలో అయితే పూటకి ఏడు ఏడు పద్దెనిమిది లీటర్ల పిండిని కూడా తెచ్చినవి ఉన్నాయి అక్కడ. కానీ ఇక్కడ ఇవ్వ కదా, ఈ వాతావరణం సెట్ అయితే అవ్వాలి కాబట్టి మనం తక్కువ చెప్పాలి. సెట్ అయితే మళ్ళీ అవే పాలు కంటిన్యూ ఇస్తాయి. సో వెళ్తాం, మన పిండి చూస్తాం. అక్కడ కూడా మా రైతులు ఉంటారు కాబట్టి రైతుల దగ్గర రెండు పూటలు వెళ్ళి మనం పిండి వాళ్ళ దగ్గర చూసుకుని తీసుకొస్తాం. ఏం కాదు, అన్నాళ్ళు సెట్ అవుతాయి. హర్యానా ఎక్కడైనా సెట్ అవుతుంది, అక్కడ ఇక్కడ ఏం ఉండదు. దాన్ని దాని మెయింటైన్ మాత్రం బాగా పెట్టాలి, దానా గీనా మంచిగా చేసుకోవాలి, మంచిగా పిండుకోవాలి.
ఆవులు ఇచ్చారు.
ఆవులు అయితే వైజాగ్ తెస్తాం, వైజాగ్ తెస్తాం. అవి కూడా పూటకి ఏడేడు ఎనిమిది ఎనిమిది ఇచ్చి ఉంటాయి. అవి కూడా ఆరు ఆరు ఐదు ఐదు గ్యాలంటీ ఇస్తాం. సూడావు అయితే నాలుగు రొమ్ములు ఏదైనా మా గుడ్ల మీద వస్తే గ్యాలంటీ ఇస్తాం. పాడావు అయితే రెండు పూటలు పిండుకోవాలి, తీసుకెళ్ళాలి అంతే. ఆవు గ్యాలంటీ తక్కువ ఉంటుంది, అది ఆవు డెలికేట్ కాబట్టి.
ఈతలు తీసుకొస్తా ఉంటారు.
ఆవు కూడా రెండో ఈత, మూడో ఈత, ఫస్ట్ ఈత అవి వస్తాయి. ఇవే ఇచ్చా జెర్సీ క్రాస్ ఇవే తెస్తాం. అయ్యే ఎక్కువ తట్టుకుంటాయి ఇక్కడ వాళ్ళు ఎండగా. ఊరు హెచ్ఎఫ్ తెచ్చినా ఇక్కడ తట్టుకోవు. తట్టుకునే ఇక్కడ కొంతమంది అంటారు కానీ అవి అన్ని పాలు ఇస్తే అన్ని రోగాలు వస్తాయి. వీటికైతే రోగాలు ఏం రావు, మంచిగా ఎంత ఎండకైనా వాతావరణం సెట్ అయ్యి ఆవులు ఇవి సెట్ అయ్యి సెట్ అయ్యి భూమి మీద తిరిగి వచ్చి మేసిస్తాయి. ఓ లీటర్ తక్కువ ఇచ్చినా క్వాలిటీ నిలబడుతుంది. వాటిలో పూటకి ఇరవై లీటర్లు ఇరవై ఐదు లీటర్లు అని చెప్తారు.
చెప్తాగే
ఆ ఇరవై ఐదు లీటర్లు ఇస్తే ఇరవై ఐదు రోగాలు వస్తాయి. అట్లా అట్లా ఎక్కువ ఇచ్చి ఉంటాయి, చెబుతున్నాను కదా, ఎక్కువ ఇచ్చి ఉంటాయి. కానీ ఇక్కడ సెట్ కాదు మన వాతావరణానికి.
ప్యూర్ ప్యూర్ అయితే సెట్ కావు.
పద్దెనిమిది ఇస్తాయి. ఇప్పుడు ఒక ఆయన అదే మా ఒక అన్నకి ఇచ్చాం మేము, ఆరారో చెప్పాం, ఆయన పద్దెనిమిది లీటర్లు పిండాడు. అలాగంటే
ఓకే, రోజు
ధూళిపేట కుమార్ అన్న అని ఇచ్చాం ఆయనకి. ఆరారు మేము ఆరారో చెప్పాం, ఐదైదు చెప్పాం భయం వేసి, ఆయన పద్దెనిమిది లీటర్లు పిండాడు. మా క్వాలిటీ ఆయన మేపిన విధానాన్ని బట్టి ఆవును బట్టి ఇచ్చింది అది. అట్లా అన్నీ అయ్యో అందులో అన్నీ సక్సెస్ కావు, అన్నీ ఫెయిల్ కావు, కొన్ని అయ్యి ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి. ఆ నమ్మకంగా ఇస్తాం. గ్యారంటీ అయితే మేము గ్యారంటీ అయితే ఆరు ఆరు చెప్పాం కాబట్టి ఐదు ఐదు గ్యారంటీ ఇస్తాం, ఏదైతే ఆరు ఆరు ఇస్తాం. తను ఉంటాయి నెలకి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా అక్కడ ఈనడి తక్కువ ఉంటాయి, కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయి. అంచేత అందరూ తేరు, కొంతమంది తెస్తారు, వందలో పది మంది ఇరవై మంది ఉన్నారు, ఇరవై మంది పది మంది తెస్తారు, అందరూ తేరు. అదే వర్షాకాలం ఎంత ఎక్కువ ఉంటాయి కాబట్టి గేదెలు ఆవులు కూడా ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం రేట్లకి జడిసి కొంత తేరు, కొంత అమ్మకం తక్కువ ఉంటుంది కాబట్టి కొంత తేరు. ఆ కొంటారు, ఎందుకు కొంటారు, వెళ్తాయి. పాలు అవసరం కదా ప్రతి వాళ్ళకి, పాలు అవసరం కాబట్టి దాని గురించి ఏం ఆగదు కదా. ఎంత ఎన్ని దుక్కులు వెళ్ళి వచ్చినా లాస్ట్కి వచ్చేకి ఈ మార్కెట్లోకి వచ్చి కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది అవునా అనేది అక్కడ కరీంనగర్ వస్తారు, సిరిసిల్ల వస్తారు, వైజాగ్ మన నల్లగొండ వస్తారు, ఇలా మహబూబ్నగర్, ప్రతిది మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు అన్ని జిల్లాల నుంచి వస్తారు ఇక్కడికి.
చుట్టుపక్కల ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి?
అలాగే ఇస్తాం, దానికి కూడా ఇస్తాం, దాని కూడా దాని రేటు దానికి ఉంటుంది. వచ్చి చూసుకుంటే అలాగే ఉంటుంది. అదే మనకి పలానా ఊరు మాకు ట్రాన్స్పోర్టేషన్ కావాలంటే దాన్ని బట్టి రేటు ఉంటుంది. అది మరీ రేట్ అంటే దానికి ఏమి ఉండదు, ఆ ఏరియాని బట్టి ఆ దూరాన్ని బట్టి మూడు వేల నాలుగు వేల ఐదు వేల ఆ ఏరియా ఏరియాని బట్టి మనం మాట్లాడతాం, మాట్లాడి చెప్తాం, ఇగో మీకు ఎంత వస్తుంది అని ఇవ్వగలుగుతాం. అట్లా తక్కువ వస్తే మరీ చెప్పిన కాడికి మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఏమన్నా ఒక లీటర్ అర్ధ లీటర్ అటు ఇటు అయితే ఏం కాదు. మరీ సమా మనం చెప్పిన కాడికి ఏమన్నా రెండు మూడు లీటర్లు పరాకుంటే మాత్రం మార్చి ఇచ్చి వేరే దాన్ని అయితే ఇవ్వగలం. వారం రోజులు ఉండొచ్చు, నాలుగు రోజులు ఉండొచ్చు, మూడు రోజులు ఉండొచ్చు, లేకపోతే వచ్చినాడు వెళ్ళిపోవచ్చు. దీనికి ఏం మనం వాటి మీద ఏం రాసి ఉండదు, గిరాకీని బట్టి వెళ్ళిపోతూ ఉంటాయి.
అంటే రాగానే కొన్ని కొన్ని నాలుగైదు రోజుల దాకా సెట్ కావు పాలు,
కొన్ని సెట్ అవ్వవు, అందుకే చెప్తాం మీకు వారం దాకా పెరగనే వారం రోజులు టైం ఇచ్చేది, వారం పది రోజుల దాకా పెరగదనే మేము చెప్తాం. గేదెలు అయితే హర్యానా తీసుకోవచ్చు, ఆవులు అయితే జెర్సీ క్రాస్ తీసుకోవాలి, అవి అయితే తట్టుకుంటాయి
పాలు దిగుబడి వస్తాయి.
మంచిగా. మనకు పాలు రెండు లీటర్ తక్కువ ఇచ్చినా గట్టి పాలు మంచిగా ఇస్తాయి, చానాళ్ళు ఇస్తాయి జెర్సీ క్రాస్ ఆవులు అయితే. ఈ నేను చెప్పినట్టుగా హెచ్ఎఫ్లు అయితే వాటికి ఏదో చూసి ఈ మధ్యన అందరూ ఇట్లా ఫోటోలు పెట్టి ఇరవై లీటర్లు ఇస్తుంది, ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది అని చెప్పి జనాన్ని మభ్య పెట్టి వాళ్ళు తిప్పి తిప్పుకుంటే తర్వాత ఆ పాలు ఉండవు, ఆ ఆవులు ఉండవు. మినిమం ఇది ఇక్కడ చెప్పే గ్యారంటీ అయితే ఈ ఆవులు ఉంటాయి. పది లీటర్ల గ్యారంటీ. పది ఏంటి ఆరు ఆరు ఇస్తాయి, ఏడేడు వస్తాయి, ఏడేడు వస్తాయి, ఎనిమిది ఎనిమిది ఇస్తాయి, ఇస్తాయి గేదెల్లో. కాకపోతే అన్నీ ఇవ్వవు, ఇరవై గేదెల్లో నాలుగైదు గేదెలు సక్సెస్ అవుతాయి. అదే మన L B Nagar ring road, Vijayawada highway, Vijayawada highway, Vishnu theatre opposite, Eswaramma Barreloddi, Chintalakunta, Hyderabad market.